మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి Tilak.
ఏమైనది?
మాత ఏం చేస్తుంది? ఆమెకు స్వాగతం ఇవ్వాలి.
మాత?
ఆ పూతనా మాత. మాకు పాలు త్రావించి తాను మాతృత్వాన్ని పొందినది. మేము తన పూర్వజన్మలోనే తన యొక్క మాతృత్వ భావాన్ని అర్థం చేసుకున్నాం.
పూర్వజన్మలోనా?
ఆ పూర్వజన్మలోనే.
ఎప్పుడు?
మా యొక్క వామనావతార సమయంలో. ఆ జన్మలో తాను బలిచక్రవర్తి కుమార్తె రత్నమాల. మేము వామన రూపాన అతని యజ్ఞశాలకు వెళ్ళినప్పుడు మా రూపాన్ని చూసి పరవశించింది. మాతృత్వ భావానికి లోనై ఏం కోరుకుందంటే,
ఇతన్ని చూస్తుంటే నాలో విచిత్రమైన కోరిక కలుగుతోంది. ఇతన్ని పుత్రునిగా నా హృదయానికి హత్తుకుని నా స్తనం అందించాలనిపిస్తోంది.
మేము ఆ రూపవతి హృదయంలోని సుందర కోమల భావాన్ని గమనించి ఆమె కోరికను మనసులో స్వీకరించాం. తథాస్తు అని దీవించాం. ఆ తదుపరి బలిచేత ప్రతిజ్ఞ చేయించి మా విక్రమ రూపాన్ని ప్రదర్శించి అతనిని అణగద్రొక్కుట చేత రత్నమాలకు మా మీద మిక్కిలి ఆగ్రహం కలిగింది. ఆమెకు మనసులో రెండవ శక్తి విజృంభించింది.
ఇటువంటి నయవంచకుడు నాకు పుత్రుడిగా జన్మించి ఉంటే వాడికి పాలల్లో విషం కలిపి ఇచ్చి ఉండేదాన్ని.
మేము ఆమె యొక్క ఆ కోరికను స్వీకరించాం. ఇప్పుడు ఈ జన్మలో ఒకేసారి ఆ రెండు కోరికలు తీరాయి. మాకు విషము ఇచ్చింది, తన పాలు పట్టించింది.
మరి తమకు ఆమె కాలకూట విషాన్నిచ్చింది కదా, ఆమెపై తమకు కోపం రాలేదా?
<laughs> లేదు రాధా, విషం నాకు ఎలా ఉందంటే ఒక మాత తన బిడ్డ మీద ప్రేమానురాగాలతో బుద్ధి చెప్పినట్టు అనిపించింది. నాకు ఏ కష్టమూ కలుగలేదు. ఆమె దగ్గర నేను తాగిన పాలు ధరిత్రిలో అమృతం తాగినట్టు అనిపించింది. పాలిచ్చిన కారణంగా పూతన మాతకు మాతృత్వ భాగ్యాన్ని కలిగించి దివ్యలోకముక్తి ప్రసాదించాం.
హే దీన దయానిధి, హే పరమ కృపానిధి,
హే హృదయ విశాల, తమ సాటి లేరెవరు,
తమ సాటి లేరెవరు.
ఎంత కృపానిధి దేవా, తమ సాటి లేరెవరు. ఇక మాకే చింతలేదయ్యా, తమ దీవెనే ఉంటే. ఎంత కృపానిధి దేవా, తమ సాటి లేరెవరు. రక్కసికే సురధామం పంచి సనుబాలను తాగి హతమార్చావే.
స్వామి ఎంతటి లీలలు తమవి, వధించి మీరే ఉద్ధరించారే, వధించి మీరే ఉద్ధరించారే.
ఇక నిన్నే నమ్ముకుంటే నువ్వు తోడు నిలిచేవు.
ఎంత కృపా నిధివి దేవా, తమ సాటి లేరెవరు.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ,
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ
నారాయణ
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ
జై శ్రీకృష్ణ. పూతన బ్రహ్మరాక్షసని మనందరి ఉద్దేశం. ఆమె తన స్తనాలపై విషలేపనం గావించి భగవాన్ శ్రీకృష్ణునికి పాలు పట్టించగా భగవాన్ శ్రీకృష్ణుడు పాలు తాగుతూ ఆమె ప్రాణాలను కూడా హరించాడంటారు. ఇదే శ్రీమద్ భాగవతం బ్రహ్మ వైవర్త పురాణం స్వయంగా అధ్యయనం చేసిన వారికి ఆ పరమదయాళువైన ఆయన కరుణలోని ఔదార్యం అంతు చిక్కదు. ఆమె పాలు తాగిన కారణంగా శ్రీకృష్ణుడు పూతనకి తన మాతకిచ్చే పావన స్థానాన్ని ఇచ్చాడు. తన పుణ్యధామంలో చోటిచ్చాడు. శ్రీమద్భాగవత మహాపురాణం దశమ స్కంధం 6వ అధ్యాయంలో శ్లోక సంఖ్య 35లో రాసింది: పూతన లోక బాలఘ్నై రాక్షసీ రుధిరాశన జఘాంశ్యాపి హరేస్థనౌ దత్వా ఆప్ సద్గతి. అంటే పూతన పసిపిల్లల్ని హతమార్చడం, వాళ్ల రక్తం పీల్చడం. భగవానుని హతమార్చాలనే ఉద్దేశ్యంతోనే తను పాలు పట్టించింది. అయినప్పటికీ తనకి సద్గతి ప్రాప్తించింది. అది సత్పురుషులకే లభిస్తుంది. అదే అధ్యాయంలో 38వ శ్లోకంలో స్పష్టంగా రాసింది: యాతు ధాన్యపిస స్వర్గమవాపి జననీ గతిం కృష్ణభుక్త స్తనక్షీర కిముగావో హిమాతరహ. అంటే భగవాను శ్రీకృష్ణుడు ఆమె స్థైన్యాన్ని పానం చేశాడు, ఆమె యొక్క పాలు తాగాడు. అందుకే ఆమె రాక్షసైనా కూడా స్వర్గలోకంలో సద్గతి ప్రాప్తించింది. ఏ మాతకు ప్రాప్తించదు. బ్రహ్మ వైవర్త పురాణంలో శ్రీకృష్ణ జనన ఖండం దశమ అధ్యాయంలో పూతన చితి మేరకు ఒక దివ్యరథం రావడం గురించిన పూర్తి వివరాలున్నాయి. వాస్తవానికి మహర్షి వేదవ్యాసుల ద్వారా భాగవతంలో చేసిన శ్రీకృష్ణ లీలల వర్ణన యొక్క ముఖ్యోద్దేశం ఒకటే.
భగవానుడు శ్రీకృష్ణుడి భక్తి యొక్క వివిధ రూపాలను, వాటి వివిధ రకాల భావనలను నిరూపణ చేసి మానవుని భక్తి యొక్క మధుర రసంలో ఓలలాడించడమే, అతని హృదయాన్ని ఆనందించేలా చెయ్యాలని పూతన కథలోపల ద్వేషభక్తి ద్వారా ప్రభుని కృపాప్రాప్తి యొక్క మర్మస్పర్శను ప్రసన్నం చేసిన ప్రభావం ఉంది. అందుకే భాగవతంలో ఈ అధ్యాయం యొక్క శీర్షిక పూతనావధ కాదు, పూతనోద్ధారణ అని రాసింది. జై శ్రీకృష్ణ.